ఈ పిల్ల ఏం చేసిందో తెలియదు కానీ ఆడు మాత్రం ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు. కానీ నాకెక్కడో కొడుతుంది. ఆడంత ఈజీగా ఈ పిల్లను వదలడు.
అంజలి, ఆ క్యారేజ్ ఎక్కడికి?
అంజలి, ఎక్కడికి వెళ్తున్నావు? అన్నయ్య అడుగుతున్నారు కదా.
ఆ కుర్రాడి కోసం.
వాడికి నువ్వు పట్టుకెళ్ళడం ఏంటి?
మన కోసం ఎంత చేస్తున్నాడు. ఒక్క పూట భోజనం పెట్టడం తప్పు లేదన్నయ్యా.
ఆడిని ఏం చేసావు నువ్వు?
ఎవరిని?
ఆ సైకోగాడిని.
నేను చేయడం ఏంటి?
మోసం చేసావంట కదా నువ్వు. ఆడే నాకు చెప్పాడు. నీ వల్లే జైలు కూడా వెళ్ళాడంట కదా. నీ వాయిస్ విని వెంటపడి ఉంటాడు. నువ్వు వాడుకొని వదిలేసి ఉంటావు. మీ అమ్మాయిలంతా ఇంతే కదా.
అసలేం జరిగిందో చెప్తాను విను. అది వింటే గాని నిన్ను తిననివ్వను. నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు వాణ్ణి చూశాను. నా క్లోజ్ ఫ్రెండ్ సునీత ఎప్పుడూ దాని వెంట పడేవాడు. ఒకరోజు బకెట్లో పెట్రోల్ పోసుకుని కాలేజ్కి వచ్చాడు వాడు.
And this is Cartesian with A mister,
Hola amigos, how are you?
who are you?
दिल ऐसा किसी ने मेरा तोड़ा, बर्बादी की तरफ ऐसा दिल ऐसा।
ఏయ్ ఏయ్, నిన్నే, అమ్మాయిని వదులు.
టీచర్, దీనికి నేను ఎన్నోసార్లు టీఎంఓ టీఎంఓ అని చెప్తున్నా వినట్లేదు.
టీఎంఓ అంటే?
TMO teacher, I love you. కానీ ఇది నన్ను అసహ్యించుకుంటుంది.
ప్లీజ్ ప్లీజ్
అందుకే నేను దీన్ని పెట్రోల్ పోసి తగలబెడదామని వచ్చాను.
వద్దు, ప్లీజ్ అమ్మాయిని వదిలే. ఎక్కడ చూసినా ఇలాంటి ఇన్సిడెంట్లే. నీ కాళ్ళు పట్టుకుంటాను, అమ్మాయిని విడిచిపెట్టే.
వద్దా టీచర్?
వద్దు ప్లీజ్.
సరే సరే టీచర్, సరే.
ఈ అమ్మాయిని కాలుస్తానంటే మీ అందరూ ఏడుస్తున్నారు కాబట్టి let's do one thing. ఇదే పెట్రోల్ నా మీద పోసి ఈ అమ్మాయిని తగలబెట్టమని చెప్పండి. Okay? I can't live without you యార్. ముझे जीने का कोई हक ही नहीं. నేను విడిచిన బ్రతకలేను. ప్లీజ్ నన్ను చంపే. బకెట్ తీసుకో.
వద్దు వద్దు వద్దు, నీకు దండం పెడతాను, ప్లీజ్ ప్లీజ్.
నువ్వు కాల్చకపోతే నేను కాల్చేస్తా. Do it. Brothers, ఎవరి దగ్గరైనా లైటర్ ఉందా? ఏంట్రా కాల్చేద్దామనేనా నన్ను? అయినా నువ్వేంటే సరదాగంటే నిజంగానే పోసేస్తావా? మారు సరే మా.
నా ఫ్రెండ్స్ ని చంపుతావురా నువ్వు?
ఏయ్ ఏయ్, తెర దిమాగ్ ఖరాబ్ హో గయా క్యా? హే, నే బతకడానికి హక్కు లేదా? నీకు చెప్పేది అడ్డుకుంటే చచ్చిపోతాను. పిచ్చిగా నెగ్గిందా నీకు? దగ్గరికి రాకు. వద్దు. ఎవరన్నా చెప్పండి రా.
ఇప్పుడు అర్థమైందా?
నిన్న నువ్వు మాట అన్నావు, అది నిజమేనా?
ఏంటి? నన్ను చంపి దాన్ని తీసుకెళ్ళు.
నాకోసం నిలబడతావా? ప్రాణం ఇచ్చేంత ఉందా నీకు? Today is world promise day. Promise?
ఎందుకు ఇవ్వాలి ప్రామిస్లు? ప్రామిస్ ప్రామిస్ అని అడుగుతున్నారంటే అర్థం ఏంటి? మీరు మమ్మల్ని నమ్మట్లేదని అర్థం. అలాంటప్పుడు మేమెందుకు ఇవ్వాలి ప్రామిస్లు? మా మగాళ్ళు ఎప్పుడైనా అడిగారా ప్రామిస్లు? సిగ్గులేదంటే మీకు?
మీరే సిగ్గుపడాలి, మమ్మల్ని అడగక్కర్లేదు. మేం మీకోసం నిలబడతాం, మీకోసం చస్తాం. మీరు నిలబడరు కాబట్టి. We are not like you boys.
పోవే.
Thank you, thank you రా. నా కోసం ఏడవటానికి నలుగురున్నారు.
अरे चार नहीं भाई, पूरे 8 लोग हैं भाई।
చచ్చిపోతాం బాయ్, మీకోసం సూసైడ్ చేసుకుంటాం.
సూసైడ్ చేసుకుంటారా? మరి ఇంత సూసైడ్ బ్యాచ్ ఉండి నాకు విషయం అర్థం కావట్లేదురా.
ఏంటి భాయ్ అది?
ఇన్నాళ్ళు జైల్లో ఉన్నా నన్ను చూడటానికి ఒక్కడు కూడా ఎందుకు రాలేదురా?
వద్దామనుకున్నాం బాయ్, కానీ
కానీ ఏంటి? వద్దాం అనుకున్నారా? మళ్ళీ ప్రామిస్ నా కోసం చేస్తారంటే మళ్ళీ సూసైడ్ ఒకటి. మీరందరూ నా ఫ్రెండ్స్ కాదురా, ఆడు నా ఫ్రెండ్, my only friend. నా మీగో మేరా దిల్ కా ధడ్కన్.
బాయ్,
ఆణ్ణి చంపి దాన్ని తీసుకురావాలి. ఆడి చివరి కోరిక కూడా అదే.
సార్.
ఏ కూర్చో కూర్చో.
నమస్తే సార్. కుర్చీ కూర్చోండి సార్.
ఆ సైకోగడు జైలు నుంచి తప్పించుకున్నాడు తెలుసుగా?
తెలుసు సార్.
వాడు జైలు గది గోడల మీద రాసుకున్న ఒకే ఒక్క పేరు అంజలి. ఆడు కక్ష కట్టింది నీ మీద. వాడు ఏ క్షణానైనా నీ మీద అటాక్ చేయొచ్చు.
ఆల్రెడీ అటాక్ చేశాడు, ఇతనే కాపాడాడు.
నాకెందుకు చెప్పలేదు? నాకెందుకు చెప్పలేదు?
నేనే వద్దన్నా.
రైట్, నువ్వు ఎవడో వద్దడానికి? అది నా చెల్లి. రేపొద్దున జరిగితే?
సరే, నేను మన కానిస్టేబుల్స్ ఇద్దరిని మఫ్టీలో పెడతా.
వద్దు, నేను ఆల్రెడీ ఇక్కడ మఫ్టీలో ఉన్నా, నేను చూసుకుంటా.
రైట్ సార్, మీరు పెట్టండి సార్.
ఒకసారి ఫోన్.
ఇది నా నెంబర్. ఆడి గురించి తెలిస్తే ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేయి. నువ్వు మాత్రం ఎక్కడికి బయటకు వెళ్ళకు.
అమ్మాయికి చాలా కచేరీలు ఉన్నాయి బిడ్డ.
ముందు వాడి కచేరీ అయిపోనివ్వండి, తర్వాత మీరు కచేరీ పెట్టుకోవచ్చు. ఓకేనా? అది చెప్దామని వచ్చాను. కమిషనర్ గారు నీ గురించి చెప్తుంటే తట్టుకోలేకపోతున్నాను రా. నిజంగా మంచోడోరా నువ్వు?
కాదు సార్.
ఎక్కడ తీసుకెళ్తారా?
మూసుకొని రా.
స్పైనల్ కార్డ్ బాగా దెబ్బతింటం వల్ల రెండు కాళ్ళు చచ్చుపడిపోయాయి. అమెరికా నుంచి డాక్టర్ గారు వస్తున్నారు. ఈ రిపోర్ట్స్ నేను ఆయనకు చూపిస్తాను. పాసిబిలిటీ ఉందో లేదో ఆయన వస్తేనే గానీ తెలీదు.
ఆయన వస్తే నాకు ఫోన్ చేయండి.
ఎక్స్క్యూజ్ మీ, నిన్నే.
ఏంటి?
ఈ రోజు నుంచి నేను నీతోనే ఉంటా.
అబ్బో,
నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వస్తా.
సరే ఎక్కు.